కన్సర్న్స్.
ప్రకాశం జిల్లా అద్దంకిలో సి.ఐ మల్లికార్జునరావు ప్రజలను డిజిటల్ అరెస్టుల మోసాల నుంచి అప్రమత్తం చేశారు. సైబర్ నేరగాళ్లు డిజిటల్ అరెస్టుల పేరుతో ప్రజలను భయభ్రాంతి పెట్టి డబ్బులు వసూలు చేస్తున్నారని తెలిపారు. ఈ తరహా మోసాలపై ప్రతిరోజు అవగాహన కల్పిస్తున్నామని, ప్రజలు కూడా తమ సూచనలు గుర్తుపెట్టుకోవాలని ఆయన తెలియజేశారు.
సైబర్ ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు మన ఫోన్లో అందరూ కూడా స్మార్ట్ ఫోన్లు వాడుతూ ఉన్నారు. ఆ ఫోన్లో సైబర్ నేరాలకు సంబంధించిన కేసులు ఎక్కువగా రిపోర్ట్ అవుతా ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఈ మధ్య కాలంలో డిజిటల్ అరెస్ట్ అని, మేము పోలీస్ డిపార్ట్మెంట్ అని, సిబిఐ నుంచి ఫోన్ చేస్తున్నామని, ఢిల్లీ నుంచి అని, లేదంటే బాంబే నుంచి హెడ్ క్వార్టర్ నుంచి ఫోన్ చేస్తున్నామని, లేకపోతే మేము కస్టమ్స్ ఆఫీసర్లు అని, ఇట్లా వీళ్ళు పోలీస్ యూనిఫారంలో ఒక పోలీస్ స్టేషన్ సెటప్ ఏర్పాటు చేసుకొని మీరు ఇట్లా మీ పేరు మీద పార్సల్, డ్రగ్ పార్సల్స్ వచ్చింది, అది మీరు చట్టవిరుద్ధమైన దానిలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని చెప్పి వాళ్ళు మాట్లాడి కోట్ల రూపాయలు వాళ్ళు అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. డిజిటల్ అరెస్టులు లేదా సైబర్ క్రైమ్ ఫ్రాడ్లకి బలికావద్దని మనస్ఫూర్తిగా మీ అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇట్లాంటి మన ఏరియాలో ఎక్కడ జరగకూడదని ఆశిస్తూ పబ్లిక్ అంతా కూడా అవేర్నెస్ తో ఉంటారని కోరుకుంటా ఉన్నాం. అందరికీ సంక్రాంతి పండుగ.
చిత్తూరు జిల్లా పలమనేరు.